ఓం రాహవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రాహువు యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా రాహువు యొక్క వేద మంత్రాన్ని చూద్దాం. ఓం ధూం రాం రాహవే నమః. ఓం ధూం రాం రాహవే నమః. ఓం ధూం రాం రాహవే నమః. ఇక్కడ ధమ్ అనేది రాహువు యొక్క శక్తిని సూచిస్తుంది. రామ్ అనేది రాహువు యొక్క బలాన్ని సూచిస్తుంది. అటువంటి రాహువునకు నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహిక గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. మరొక్కసారి విందాం. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహిక గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. అనగా అనగా అర్ధశరీరం కలిగి మహాబలం కలవాడై సూర్యచంద్రులను జయించినవాడైన సింహిక గర్భాన జన్మించిన రాహువునకు నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం రాహువు యొక్క గాయత్రీ మంత్రం. ఓం సూక్తంతాయ విద్మహే ఉగ్రరూపాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం సూక్తంతాయ విద్మహే ఉగ్రరూపాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. అనగా పదునైన దంతాలు కలిగిన ఉగ్రరూపాన్ని కలిగిన రాహువుని నాకు బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించమని ధ్యానిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ మంత్రాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా జ్ఞానం లభించును, రాహుగ్రహం యొక్క ప్రతికూలత తగ్గును, సమస్యలను అధిగమించేందుకు ఆత్మస్థైర్యం వృద్ధి చెందును, ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెంది మనసుకు శాంతి లభించును. ఓం రాహవే నమః.